నేను బహుజన్ సమాజ్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని. మనము ఇరవై ఎనిమిది గ్రామం కొసగుంపు ఆదివాసీ మహిళలు మరియు ఆదివాసీ గ్రామస్తులతో ఉన్నాం. ఇక్కడ ఇరవయో తారీఖు అంటే మన శుక్రవారం
జూన్ ఇరవై జూన్ ఇరవై.
జూన్ ఇరవయో తారీఖున ఫారెస్ట్ అధికారులు ఏదైతే కొసగుంపు గ్రామస్తులైనటువంటి మహిళల మీద చేసిన దాష్టికం ఏదైతే ఉందో దాని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందామని మేము ఇక్కడికి వచ్చినప్పుడు మా దృష్టిలో అనేక విషయాలు, అనేక జుగుప్సాకరమైన విషయాలు మా దృష్టికి వచ్చాయి. మానవ హక్కులు పరిహాస్యం చేయబడిన సంఘటనగా ఇది బహుజన సమాజ్ పార్టీ నుంచి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, వ్యవసాయ పనుల నిమిత్తం మొక్కలు ఏదైతే విత్తనాలు నాటుతున్నారో విత్తనాలు నాటుతున్నటువంటి మహిళల దగ్గరకు వచ్చి ఉద్దేశపూర్వకంగానే వారి నైటీలు దించి డ్యూటీలో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు వాళ్ళ వాళ్ళ వస్త్రాలు వివస్త్రులై స్థానిక యువతుల మీదకి అత్యాచార యత్నానికి పాల్పడినట్టు స్థానిక మహిళల వాంగ్మూలం ద్వారా మనకు తెలుస్తుంది. ఇది ఎంత దారుణమైన అంశం అయితే, ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసులు ఏ ప్రాంతంలో ఉన్న ఆదివాసులే, అది ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి, లేకపోతే మన మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్న, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వింధ్యా సాత్పుర పర్వతాల శ్రేణి ఏదైతే ఉందో, ఇది కోస్టల్ ఏదైతే కారిడార్ ఉందో, ఈ ఫారెస్ట్ కారిడార్ ఉందో, ఈ ఫారెస్ట్ కారిడార్లో బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో వాళ్ళు ఎక్కడున్న ఆదివాసులే. బహుజన సమాజ్ పార్టీ తరఫున మీకు పదే పదే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వానికి చెప్పే సూచన ఏంటిదంటే, వార్నింగ్ కూడా ఏంటిదంటే, ఐదో షెడ్యూల్ ప్రాంతంలో అసలు ప్రభుత్వాలకు ఏం పని? భారత రాష్ట్రపతి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ లేదా ఇతర రాష్ట్రాల గవర్నర్లు స్థానిక ఐటీడీఏ పీఓ ద్వారా జరగాల్సిన అడ్మినిస్ట్రేషన్ని మీరెవరు చేతిలో తీసుకోవడానికి? అసలు మీకు ఏ హక్కులు ఉన్నాయని ఆదివాసీ హక్కుల మీద మీ మీ పెత్తనం చెలాయిస్తారు? ఆదివాసులా కాదా అన్నది మీరు తేల్చుకోండి, వారి పూర్వాపరాలు తెలుసుకోండి. మీకు మీదైతే రెవెన్యూ ట్రాకర్స్ ఉంటాయో వారి ద్వారా ఉపయోగించుకోండి. ఫారెస్ట్ ల్యాండ్ అయితే మీరు కాపాడుకోవడానికి మీకు ఒకవేళ వారు మీకు ఇబ్బందికరమైన వాతావరణం సృష్టిస్తే పోలీసు వాళ్ళ సపోర్ట్ తెచ్చుకోండి, రెవెన్యూ వాళ్ళ సపోర్ట్ తెచ్చుకోండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, బంధించండి, జైలుకు పంపేయండి వాళ్ళు నేరస్తులు అయితే. మీరు బట్టలు దించమని, మీరు అత్యాచారాలు చేయమని ఫారెస్ట్ చట్టాలు చెబుతున్నాయా? ఆదివాసీ చట్టాల దగ్గర ఫారెస్ట్ వాళ్ళకి అదనపు బాధ్యతలు ఏమైనా ఉంటాయా? మీరు ఇష్టానుసారంగా వ్యవహరించమని చెప్తాయా? భారత రాజ్యాంగంలోని ఐదో షెడ్యూల్లోని ఈ భూభాగంలో భారత ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయటువంటి భారతదేశంలో పంతొమ్మిది వందల యాభైలో పుట్టినటువంటి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుంచి ఈ భారతదేశంలో పుట్టిన వాళ్ళందరికీ ఆర్టికల్ ఇరవై ఒకటి వర్తిస్తుందన్న కామన్ సెన్స్ లేదా మీకు అందరికీ?
ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం స్వేచ్ఛగా జీవించే హక్కు, రక్షణతోటి, ఆరోగ్యంతో, ఆర్థిక విలువలతోటి, ఆత్మగౌరవంతో జీవించే హక్కున ఈ ఆదివాసీ బహుజన ప్రజలకి ఆ హక్కును నిరోధించే అధికారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రేవంత్ రెడ్డి సర్కార్కి ఎవరిచ్చారు? మేము సూటిగా ప్రశ్న ప్రశ్నిస్తున్నది ఏంటంటే, ఇంత జరుగుతున్నా పోలీస్ కంప్లైంట్ చేసినా పోలీస్ శాఖ ఎందుకు మౌనం వహించింది దీనిపైన? ఇంతవరకు సదరు ఎవరైతే ఈ మహిళలపై దాష్టికం చేసినటువంటి పురుష ఫారెస్ట్ అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎందుకు శాఖాపరమైన చర్యలు ఫారెస్ట్ అధికారులు తీసుకోలేదు? ఎందుకు పోలీస్ శాఖ ఎఫ్ఐఆర్ చేయలేదు? ఇప్పటి వరకు వారిని విచారణకు ఎందుకు పిలవలేదు? మరికొన్ని ప్రశ్నలు ప్రభుత్వాన్ని మేము సూటిగా అడుగుతున్నది ఏంటంటే, మీరు చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి ప్రభుత్వ అధికారులకు అదనపు అధికారాలు ఏమైనా ఇచ్చిందా? రెవెన్యూ గవర్నమెంట్ ఏదైనా, రేవంత్ రెడ్డి సర్కార్ ఏమైనా అదనంగా ఫారెస్ట్ వాళ్ళకి ఏమైనా హక్కులు ఇచ్చారా మానవ హక్కులు ఉల్లంఘించమని? ఇదేమైనా తొమ్మిదో షెడ్యూల్ ప్రాంతమా, కల్లోలిత ప్రాంతమా? తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పట్టణానికి, కొత్తగూడెం పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ గ్రామంలో మీరు చట్టాన్ని ఇంత తీవ్రంగా ఉల్లంఘిస్తూ ఉంటే స్థానికంగా చట్టాన్ని కాపాడాల్సిన ఎంఆర్ఓ, స్థానికంగా చట్టాన్ని కాపాడ రాజ్యాంగాన్ని రక్షించాల్సిన సిఐ, మీరందరూ ఏం చేస్తున్నారు? బహుజన్ సమాజ్ పార్టీ నుంచి తీవ్ర స్వరంతో మీకు హెచ్చరించేది ఏంటంటే, ఇప్పటికైనా ఆదివాసీ సోదరుల మహిళల పైన చేసిన దాష్టికాన్ని ఇప్పటికైనా మీరు శిక్ష శిక్షా స్మృతిలోకి ఎక్కించండి. లేకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము కలెక్టరేట్ని ముట్టడిస్తాం. కలెక్టర్ గారికి రాజ్యాంగబద్ధంగా ఉల్లంఘన గురైన మానవ హక్కుల గురించి ఫిర్యాదు చేస్తాం. ఈ చర్యలు తీసుకొని ప్రభుత్వ అధికారుల మీద కూడా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
అన్నాను.